నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. చెన్నై పర్యటనలో వెళ్ళిన pawan kalyan craze మామూలుగా లేదు. ఇక తమిళనాడులో తమదైన ముద్ర సాధించుకోవడానికి బీజేపీ చేస్తున్న ప్రయత్నంలో అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగిన సందర్భంలో pawan kalyan ప్రచారం చాలా వరకు కలిసి వచ్చిందనేది తెలుసు. ఇక తమిళనాడులో డిఎంకే ప్రభుత్వానికి చెక్ పెట్టడానికి ఇప్పటికే అన్నమలై చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. డిఎంకే ఫైల్స్ ద్వారా ఎక్కడికక్కడ చెక్ పెడుతున్నారు. అయితే అన్నా డిఎంకేతో పొత్తు నేపథ్యంలో అన్నమలైని రాష్ట్ర అధ్యక్షుడి పదవి నుంచి తొలగించినా కూడా ఆ అన్నమలైని సెంట్రల్ టీంలోకి తీసుకోవడానికి సిద్ధంగా అవుతున్నారు. తమిళనాడులో బీజేపీ పుంజుకోవడానికి అదొక కారణం అవుతున్న నేపథ్యంలో అన్నమలైకి pawan kalyan తోడయ్యారు అంటూ గతంలో కూడా మనం అనేక సార్లు మాట్లాడుకోవడం జరిగింది. సనాతన ధర్మ బోర్డు గురించి pawan kalyan మాట్లాడిన తర్వాత, అలాగే జరుగుతున్న నేపథ్యాలు, పహల్గా ఉగ్రదాడి నేపథ్యంలో కానీ చేసిన వాళ్ళు ఒక మతం ఏంటి, ఇస్లాం వాళ్ళు మతం అడిగి చంపారు, ఇందులో మొహమాటం ఏముంది అంటూ చాలా నిర్భయంగా pawan kalyan మాట్లాడుతున్న మాటలు సౌత్ పీపుల్ చాలా మందిని కూడా pawan kalyan వైపు అట్రాక్ట్ చేస్తుందని చెప్పొచ్చు. ఫస్ట్ ఒక వీడియో చూపిస్తాను చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
அதற்கு அடுத்து குமார், சென்னை கிழக்கு மாவட்ட தலைவர் குமார் மற்றும் அவருடைய நிர்வாகிகள், நம்முடைய டாக்டர் தமிழிசை சவுந்தரராஜன் அவர்கள் வேல் இந்த தமிழகத்திலே அறுபடை வீடுகளுக்கும் தன்னுடைய தொண்டர்களை அனுப்பி மிக சிறந்த முறையிலே வேல் யாத்திரை புரிந்த நம்முடைய pawan kalyan அவர்களுக்கு டாக்டர் தமிழிசை சவுந்தரராஜன் வேலை அளிப்பார். போதும், வாங்க, பின்னால வாங்க, பின்னால வாங்க. முன்னால நிக்கிறவங்க நீங்க பின்னால போனாதான் டிவி கவரேஜ் நடக்கும். வெற்றிவேல், வெற்றிவேல். நீங்க அத்தனை பேரும் தயவு செய்து எல்லாம் தயவு செய்து வாங்க. போதுமா, மீடியா கவரேஜ் வேணும். கொஞ்சம் கொஞ்சம் வெயிட் பண்ணு, கொஞ்சம் வெயிட் பண்ணு. இங்க பாருங்க, ஹலோ, தயவு செஞ்சு புரிஞ்சுங்க, மீடியா இருக்குது. அவரு முதலமைச்சர், துணை முதலமைச்சர் சரியான கவரேஜ் வேணுமா வேணாமா சொல்லுங்க. உங்க போட்டோல புரிஞ்சுட்டீங்கல்ல, கிளம்புங்க. சொன்னா கேளுங்க, கிளம்புங்க. பின்னால பாருங்க.
மீடியா ஃபுல்லா இருக்கிறாங்க. ஐயா கிளம்புங்க ஐயா, போங்க, பின்னாடி உட்காருங்க, போங்க, கொஞ்சம் சொல்றதை கேளுங்க, போங்க.
రైట్, చూసారు కదా, ఇది చెన్నైలో జరిగిన కార్యక్రమం, వన్ నేషన్ వన్ ఎలక్షన్ కార్యక్రమం. ఇందులో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan నిలిచారు. ఘనంగా సత్కరించారు తమిళ బీజేపీ నాయకులు. కార్యక్రమంలో తెలంగాణ మాజీ గవర్నర్ తమిళసై కూడా పాల్గొన్నారు. అక్కడ అంతమంది నేతలున్నా కూడా pawan kalyan మాటల కోసం, pawan kalyan ని కలవడం కోసం జనాలతో పాటు నాయకులు కూడా వ్యవహరించిన తీరు, సెంటర్ ఆఫ్ the attraction గా pawan kalyan ఎలా మారారు, pawan kalyan కి సౌత్ లో ఎంత క్రేజ్ ఉంది అనే విషయాన్ని మరొకసారి బహిర్గతం చేస్తుంది. తమిళనాడులో ఇంకో 1 ఇయర్ తర్వాత ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కూడా తమిళనాడులో పూర్తి పట్టు సాధించేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తుంది. ఓటు షేరింగ్, ఓటు శాతాన్ని కూడా పెంచుకుంటూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈసారి తమిళనాడులో డిఎంకేకి ప్రజా వ్యతిరేకతతో పాటు బీజేపీ పుంజుకున్న నేపథ్యంలో ప్రాంతీయవాదం వద్దు, జాతీయవాదం ముద్దు అనే విషయాన్ని ప్రజలు గ్రహించిన నేపథ్యంలో ఇక్కడ ద్రవిడ ప్రభావం కొంతవరకు ఉన్నప్పటికీ ఆ ద్రవిడ ప్రభావం అనేది జాతీయతను పక్కదోవ పట్టించకూడదు అంటూ అక్కడ బీజేపీ నాయకులు చేస్తున్న పోరాటం, ఆ పోరాటానికి అన్నమలై నేతృత్వంలో నిన్న మొన్నటి వరకు జరిగిన అనేక సంఘటనలు కూడా బీజేపీకి కొంత హోప్నిచ్చాయి. ఈ మధ్య కాలంలో జరిగిన సర్వేలలో కూడా బీజేపీ కొంత పుంజుకున్నట్టుగా అక్కడ తెలుస్తోంది. దీనికి తోడు అన్నాడీఎంకేతో పొత్తు కూడా ఇక్కడ చాలా క్లియర్ గా కనిపిస్తుంది. వీటన్నిటి నేపథ్యంలో pawan kalyan ని కూడా తమిళనాడు ఎన్నికల సమయంలో చాలా క్లియర్ కట్ గా వాడుకొని ఆయన క్రేజ్ ద్వారా కూడా ఓట్ షేరింగ్ సంపాదించుకోవడంతో పాటు సనాతన ధర్మం వీటన్నిటి మీద pawan kalyan కున్న పట్టును, భాషతో పాటు తమిళ రాజకీయాల్లో కూడా pawan kalyan ని కొంత బిజీ చేయడానికి మోదీ గారు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, అన్నమలైకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ సీట్ నుంచి సెంట్రల్లోకి తీసుకోవాలనే యోచనలు ఉన్న నేపథ్యంలో ఇటు pawan kalyan అటు తమిళ ప్రజలకు దగ్గర చేయడంతో పాటు అన్నమలై pawan kalyan కలిసి తమిళనాడు రాజకీయాల్లో ఒక కొత్త రికార్డు సృష్టించి కాషాయ జెండా ఎగరవేయించడానికి ఈ ఇద్దరు సరైన జోడీగా బీజేపీ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకే చెన్నైలో బీజేపీ నాయకులతో పాటు అక్కడున్న అనేక మంది కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా pawan kalyan భావించడమే కాదు, చాలా పెద్ద ఎత్తున జన నీరాజనం పడుతున్నారు. అభిమానుల సంఖ్య పెరిగిపోతూ వస్తోంది. మరి మీరేమంటారు? నిజంగా కూడా తమిళనాడు ఎన్నికల మీద pawan kalyan ప్రభావం చూపిస్తారా? రాజ్యసభకు ఆంధ్రప్రదేశ్ నుంచే అన్నమలై వెళ్లే అవకాశం ఉందా? తమిళనాడులో రాబోయే ఎన్నికల్లో గెలవబోయే పార్టీ ఏదనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.